ఆదోనిలో అట్టహాసంగా ఏప్రిలియా షోరూం ప్రారంభం. ఆదోని పట్టణంలో ఏప్రిలియా కంపెనీ తన నూతన షోరూంను ఘనంగా ప్రారంభించింది. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, MLC మధుసూదన్ హాజరయ్యారు. కామాక్షి తిమ్మప్ప బ్రదర్స్ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ షోరూంను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా కామాక్షి తిమ్మప్ప బ్రదర్స్ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని, MLC మధుసూదన్ను ఘనంగా సన్మానించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కామాక్షి తిమ్మప్ప ఒక బ్రాండ్ అని కొనియాడారు. ఆదోనిలో ఏప్రిలియా వంటి ప్రముఖ బ్రాండ్ షోరూం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఆదోని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, షోరూంను సందర్శించి తమకు నచ్చిన స్కూటర్ను కొనుగోలు చేయాలని ఆయన కోరారు. కామాక్షి తిమ్మప్ప బ్రదర్స్ ఈ రంగంలో రాణించాలని ఆకాంక్షించారు. MLC మధుసూదన్ మాట్లాడుతూ ఆదోనిలో అత్యాధునిక హంగులతో ఏప్రిలియా షోరూం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. యువతకు ఇది ఒక మంచి అవకాశమన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి కామాక్షి బ్రదర్స్కి, వాళ్ళ ఫ్యామిలీకి, అదే కాకుండా కామాక్షి శ్రీరంగ ఆటోమొబైల్స్ ఓపెనింగ్కి వచ్చినటువంటి ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా కూడా మా ఆప్తులు కామాక్షి ఫ్యామిలీ, మా ఆప్తులు, మా మిత్రులు, మా సోదరులు ఈరోజు ఒక ఆటోమొబైల్ని ఓపెన్ చేసి అందరికీ అందుబాటులో ఉండేదానికి వెస్పాని తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే వెస్పా ఇటలీకి సంబంధించిన కొలాబరేషన్ ద్వారా ఇండియాకి రావాలన్నప్పుడు ఇందిరాగాంధీ గారు ఒక కండిషన్ పెట్టినారంట అప్పట్లో. ఇక్కడ ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి కంపెనీలతో టైఅప్ కావాలా, టైఅప్ అయితేనే మీరు రావాలా, లేకపోతే లేదని చెప్పేసి. ఆ రోజుల్లో ఎల్ఎంఎల్ వెస్పా అని వచ్చి వచ్చి ఉండింది. ఇప్పుడు అది తీసేశారు. ఇప్పుడు ఆ తీసేసి ఊరికే వెస్పా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అప్పట్లో కండిషన్ కాబట్టి ఎల్ఎంఎల్ వెస్పా ఉండే, ఇప్పుడు వెస్పా వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఇది ఏదున్నా మై అంటే మామూలుగా విద్యార్థినులకు బాగుంటుంది, వయసు అయిన వాళ్ళకి బాగుంటుంది. ఏదున్నా మహిళ అంటే మహిళలకే ఎక్కువ శాతం బాగుంటుంది ఇది వెస్పా. దీని ద్వారా అదే కాకుండా లోన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. టెన్ పర్సెంట్ కట్టేస్తే అయిపోయా లాగా one one lakh seventy thousand పడుతుంది. నెలకి ఇంత కట్టుకుంటూ పోవచ్చు. Forty five forty five sixty months వరకు ఇస్తారనుకున్నాను. ఆ సిక్స్టీ మంత్స్ వరకు కూడా లోన్ తీసుకొని కట్టుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే లోకల్లో ఇప్పుడు ఉండేది మన డాక్టర్ గారు చెప్పినారు, మెటల్తోనే ఈ బండిని తయారు చేసినారు, ఫైబర్తో కాదని చెప్పేసి. ఇది చాలా సంతోషం ఇది. ఎందుకంటే మామూలుగా మామూలుగా వచ్చే బండ్లను కూడా ఫైబర్గా ఫైబర్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మెటల్తోనే ఈ బండిని అందిస్తా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయినారు కామాక్షి కామాక్షి ఒక బ్రాండ్. అది ఆ బ్రాండు గతంలోన స్టీలు, సిమెంటు దాని ద్వారా అప్పుడు ముందుకు పోయేవాళ్ళు. ఇంకా ఎన్ని అన్నీ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు యాడ్ చూసినా స్టీలు సిమెంట్ పెట్టేది ఎక్కువైపోయినారు కాబట్టి ఇంకా పిల్లోడు కూడా చేతికి వచ్చినారు కాబట్టి వేరే దానికి పోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే మన ఆదోనికి ఈ కంపెనీ రావడానికి కారణం ఏమంటే వేరే విధంగా వేరే వ్యాపారాలకు దిగాలని చెప్పేసి ఈ ఆటోమొబైల్స్ తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కొత్తదనాన్ని తీసుకుని వస్తేనే ఏదన్నా వ్యాపారం చేయగలుగుతాం. ఉన్న దాంట్లో ఉంటూ ఉంటా అంటే కూడా దానికి ఇంక అన్నీ పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈ ఆటోమొబైల్ పెట్టాలంటే ఆధునిక ఒకటే ఇస్తారు, మళ్ళీ మిగతా వీరు ఏదున్నా వేరే కంపెనీలు ఇచ్చాం కానీ ఈ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇంకోటి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెస్పా గురించి చెప్పాల్సిన పని లేదు, చాలా మొదటి నుంచి బ్రాండెడ్ది. ఏదున్నా మంచి కంపెనీ, ఏదున్నా ఈరోజు ఆదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆదోనిలో డెవలప్మెంట్లో భాగంగానే ఈ కంపెనీలని మనకి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు కామాక్షి ఫ్యామిలీ ఇంకా అభివృద్ధిలోకి రావాలా, భగవంతుడి ఆశీర్వాదం రావాలా, మంచి సేల్స్ కూడా కావాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఆల్ the best కూడా ఇద్దరు బ్రదర్స్ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఆల్ the best అని. వాళ్ళ పిల్లలు కూడా చెప్తా ఉన్నాను, దూరం ఉండాలి వాళ్ళందరూ కూడా. ఏదున్నా వ్యాపార వ్యాపారవేత్త బాగా ఆలోచన చేసినావు, ఏమి వ్యాపార.
ఈరోజు రంగా మోటార్ ఏజెన్సీస్ వారి తరఫున ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ముఖ్యంగా కామాక్షి అన్నదమ్ములైనటువంటి నారాయణ గారు, వాళ్ళ సోదరుడైనటువంటి తిమ్మప్ప గారు, తర్వాత వాళ్ళ బంధు బృందానికి, అలాగే మా చంద్రకాంత్ రెడ్డి గారికి, అలాగే వెస్పా యాజమాన్యం వారికి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ రోజున కర్నూలు జిల్లాలో వెస్పా బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది ముఖ్యంగా మా ఆదోని ప్రజలు చేసుకున్నటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారు ఈ రోజున మనం టూ వీలర్స్ తీసుకుంటే వెస్పా అనేటువంటిది ఇది మెటల్ బాడీతో తయారు చేసినటువంటిది. మిగతా మనం వేరే కంపారిజన్ చేస్తే మిగతా కంపెనీస్తో అవన్నీ ఫైబర్ బాడీతో ఉంటుంది. ఎల్ఎంఎల్ వెస్పా అనేటువంటిది ఒకప్పుడు బ్రాండెడ్, మేము చదువుకునే రోజులు అంటే నేను చెప్తుంది దగ్గర దగ్గర యాభై సంవత్సరాల క్రితం. కానీ ఈ రోజున వెస్పా అనేటువంటిది ఆ బ్రాండ్ తీసుకురావడం నిజంగా ఆదోని ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అనే చెప్పాలి. కాబట్టి ఆదోని చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెస్పా అనేటువంటి ఈ స్కూటర్ని తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రంగా ఏజెన్సీస్ వారు ఇక్కడ కొన్ని బ్యాంక్స్తో వాళ్ళు కొలాటరల్ సెక్యూరిటీతో వాళ్ళు లోన్ కూడా ఇప్పిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, మైలేజ్ పరంగా చూస్తే కూడా ఇదందరికీ సుఖ సౌకర్యంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కామాక్షి బ్రదర్స్కి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారాలు. ఈరోజు ఆదోని ప్రజలకు ఒక శుభవార్త. ఎందుకంటే ఆదోనిలో కూడా ఒక వెస్పా షోరూమ్ అనేది ప్రారంభం ఈరోజు చేస్తున్నారు. దాన్ని కామాక్షి శ్రీరామ అని చెప్పి ఒక పేరుతో ఈరోజు ఆదోనిలో బాగా గ్రాండ్గా ఓపెన్ చేశారు. ఎందుకంటే గతంలో కూడా మేము చూసినాం, గత ముప్పై ఏళ్ళ కాలంలో ఉంటే ఎల్ఎంఎల్ వెస్పా అని చెప్పి ఉండేది. అప్పట్లోనే ఈ వెహికల్ చాలా ఫేమస్, వెస్పా కంపెనీ అంటేనే చాలా ఫేమస్ అది. కాబట్టి ఇప్పుడు దాన్ని వెస్పా రూపంలో మరి ఎల్ఎంఎల్ తీపిచ్చేసి వెస్పా రూపంలో ఈరోజు ఆదోని ప్రజలకు అందిస్తున్నారు. కాబట్టి ఆదోని ప్రజలంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే ఈరోజు కామాక్షి అనేది ఒక బ్రాండ్. ఈరోజు ఆదోనిలో కూడా గతంలో కూడా ఎన్నో వ్యాపారాలు చేసినారు వీళ్ళు, నారాయణ అని చెప్పి తిమ్మప్ప కానీ వాళ్ళ ఆధ్వర్యంలో అన్నింటిలో కూడా సక్సెస్ అయ్యి వచ్చినారు. అలాగే ఈ రోజు కూడా ఇది కొత్త ఫీల్డ్, ఆటోమొబైల్ ఫీల్డ్ వాళ్ళు కొత్తగా దీంట్లో చేరారు కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో కూడా తప్పకుండా సక్సెస్ అవుతారు. కాబట్టి దాన్ని దేవుడు ఆయుర్వేదాలు వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఈ వెస్పా కంపెనీ అనేది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇటలీ కంపెనీ ఇది, చాలా కాంపిటీషన్ ఇప్పుడు ఉన్నాయి. అయినా కానీ ఈరోజు వెస్పా రోడ్లోకి వస్తే ప్రతి ఒక్కరు ఆ బండిని చూసే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించాలా. ఇంకా లోన్ అంటారా, వాళ్ళే చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ ఎండి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో లక్ష్మణ కామాక్షి లక్ష్మణ్ గారు, అతనే ఇక్కడ ఉండి మేమే లోన్లు ఇప్పిస్తాం, ఏదన్నా కానీ మేమే జీరో ఫైనాన్స్తో మేము ఆ బండ్లు అందుబాటులో చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఆదోని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి అలాగే ఈ కామాక్షి గ్రూప్కి నా యొక్క పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.